అధికారులు దారిమైసమ్మ ఆలయాలను కూల్చివేసిన నేపథ్యంలో నగర ప్రజలు సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షిస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో శనివారం స్థానిక మెయిన్ చౌరస్తా సమీపంలోని ఆటో అడ్డా వద్ద లక్ష్మీ గణపతి హోమం ఘనంగా నిర్వహించారు.
కోదండ రామాలయ చైర్మన్ గట్ల రమేష్ నేతృత్వంలో వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య నిర్వహించిన ఈ హోమం ద్వారా ప్రజల సంక్షేమం, శాంతి, ఐక్యత స్థిరపడాలని దేవతలను పూజించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మాజీ ఫ్లోర్ లీడర్ మాంకాళి స్వామి, కోదండ రామాలయ చైర్మన్ గట్ల రమేష్ మాట్లాడుతూ దేవాలయాల కూల్చివేత ప్రజల మనోభావాలను దెబ్బతీసిందని అన్నారు. శాంతి సమన్వయంతో భక్తి కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా సమాజంలో సంకల్పం నిలుస్తుందని ఎమ్మెల్యే సూచించారు. ఈ మేరకు ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని నిర్వహించినట్లు చెప్పారు. ఆలయాల కూల్చివేతకు బాధ్యులైన అధికారులపై చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కలెక్టర్ను కోరారని, భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా అధికారులను ఆదేశించారని తెలిపారు. రాజకీయ లబ్ధి కోసం ప్రతిపక్షాలు అనవసరమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారని.
రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో నిన్నగాక మొన్న జరిగిన చిన్న చిన్న సంఘటనలకు బాధ్యతగా గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు, వారి కుటుంబ సభ్యులు, వారి సతీమణి కూడా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా సురక్షితంగా, సుభిక్షంగా, ఆరోగ్యంగా ఉండాలి. ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందాలి. ఎక్కడైతే చిన్న చిన్న సంఘటనలు జరిగినాయో అక్కడే మళ్ళీ హోమాలు చేయండి. ఈ ప్రాంతం అంతా కూడా సురక్షితంగా ఉండాలని చెప్పేసి పూజారులను తీసుకొచ్చి హోమం చేసి మళ్ళీ అక్కడ అమ్మవార్లను పునః ప్రతిష్ఠ చేయండి అని చెప్పేసి గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు చెప్పడంతో నిన్నటికి నిన్న మళ్ళీ గుళ్ళు ప్రారంభించినాం. అలాగే ఈరోజు పూజారులందరినీ కూడా తీసుకొచ్చి లక్ష్మీ గణపతి హోమం చేసి ఈ ప్రాంతం అంతా సురక్షితంగా ఉండాలి. ఈ ప్రాంతంలో ఎక్కడెక్కడైతే పోచమ్మ దేవాలయాలు ఉంటాయో అవన్నిటిని కూడా పునర్నిర్మాణం చేయడమే కాకుండా ప్రతి డివిజన్లో కూడా ఒక మంచి దేవాలయాన్ని నిర్మించి ఆ దేవాలయాన్ని నిత్యం పూజలు జరిగేటట్టు చేసి ఆ ప్రాంతంలో, ఆ డివిజన్లో ఉన్న ప్రజలందరూ కూడా అక్కడికి వచ్చి పూజలు చేసుకునే విధంగా మనం చేద్దామని చెప్పేసి గౌరవ ఎమ్మెల్యే గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. నిన్న మనం అందరం చూసినాం, కొంతమంది దగుల్బాజీలు అపోజిషన్లో ఉన్న వాళ్ళు ప్రజల శ్రేయస్సు కోరుకోవాల్సింది పోయి వాళ్ళందరూ కూడా ఆఫీసుల ముందట ధర్నాలు చేసి ఏదో ఉడతా భక్తిగా అక్కడికి వెళ్ళి ప్రజలను మభ్యపెట్టేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎమ్మెల్యే గారు ఒకటే చెప్పడం జరిగింది, అపోజిషన్లో ఉండి మన మీద బురద చల్లే దగుల్బాజీలకు సమాధానం చెప్పం మనం. రామగుండం ప్రజలకు మాత్రమే జవాబుదారీగా ఉంటాం. ఆ ప్రజల కోసం ఏదైనా చేస్తాం. ప్రజలందరూ కూడా సుఖశాంతులతోటి ఉండేటందుకు, రామగుండము సుఖశాంతులతోటి ఉండేటందుకు, ఈ ప్రాంతం అభివృద్ధి చెందేటందుకు మనమందరం కూడా కేవలం ప్రజలకు మాత్రమే జవాబుదారీగా ఉంటాం.
గత 2 రోజుల క్రితం గోదావరిఖనిలో జరిగిన దురదృష్ట సంఘటన, అమ్మవారి దేవాలయాలు కూల్చివేసిన ఘటనలో జరిగిన పొరపాటుపై చర్యలు తీసుకోవడానికి ఎమ్మెల్యే గారు సన్నద్ధమై, అదేవిధంగా ఈ జరిగిన పొరపాటు వల్ల ఎవరికి ఈ నగరానికి కానీ, ఈ ప్రజలకు కానీ, ఈ పరిసర ప్రాంతాల్లో ఎవరికి కూడా ఇబ్బందులు కాకుండా అందరూ సుభిక్షంగా ఉండేందుకు ఇక్కడ నివసిస్తున్న సకల కోటి జీవాలు, అదేవిధంగా కుటుంబాలు, వాళ్ళ ఆయుర ఆరోగ్యాలు, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు, వాళ్ళ పనులు అన్నీ కూడా నిర్విఘ్నంగా కొనసాగి రాబోయే రోజులల్లా ఇంకా ఇంకా ఈ ప్రాంతం అభివృద్ధి చెంది అందరూ సుభిక్షంగా వర్ధిల్లేందుకు జరిగిన పొరపాటును క్షమించి అమ్మవారు ఈ ప్రాంతంపై తన కరుణను కటాక్షాన్ని చూపించి అందరూ ఆయురారోగ్యాలతోటి ఐశ్వర్యాలుగా అభివృద్ధి ప్రధాన ఈ రామగుండం నడిచే విధంగా ఆశీర్వదించాలని కోరుతూ ఈరోజు ఈ లక్ష్మీ గణపతి యజ్ఞం వేద పండితుల సమక్షంలో నిర్వహించడం జరిగింది.